సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమ.
ఈ బౌద్ధ స్తూపాన్ని అశోకుడి కుమార్తె అయినటువంటి సంఘమిత్ర శ్రీలంకకు వెళ్లే మార్గంలో ఈ బౌద్ధ స్తూపాన్ని ఇక్కడ ఆదురులో కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినటువంటి ఆదురులో నిర్మించడం జరిగింది. సో పురాణాలు కూడా అదే చెప్తున్నాయి. సంఘమిత్ర చేతుల మీదుగా ఈ ఆదురు గ్రామంలో ఈ బౌద్ధ స్తూపం అన్నది నిర్మించారు. అదేవిధంగా ఈ గోదావరి ఉపనది అయినటువంటి వైనతేయ నది ఒడ్డున కోరంగికి మించిన మడ అడవులు ఎంతో సుందరంగా, ఆహ్లాదకరంగా పల్లెటూరు వాతావరణం కనిపిస్తూ ఎంతో ఆహ్లాదకర వాతావరణంలో అయితే ఈ బౌద్ధ స్తూపం ఉన్నది. ఈ బౌద్ధ స్తూపాన్ని పర్యాటకంగా ఇంకా అభివృద్ధి చేసినట్లయితే, అలాగే ముఖ్యంగా ఈ బౌద్ధ స్తూపం ఇంతగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం రోడ్డు మార్గం లేకపోవడం. సరైన రోడ్డు మార్గం సక్రమంగా ఉన్నట్లయితే సుదూర ప్రాంతాల నుంచి బౌద్ధ భిక్షువులు కానివ్వండి, బౌద్ధ సన్యాసులు కానివ్వండి, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు కానివ్వండి, విశేషంగా ఆదరణ పొందడానికి ప్రత్యేకంగా ఈ రోడ్డు మార్గం సక్రమంగా ఉన్నట్లయితే, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోడ్డు రవాణా మీద శ్రద్ధ చూపించినట్లయితే మనం చెప్పుకోని అవసరం లేకుండా ఈ బౌద్ధ స్తూపం పర్యాటకంగా ఎంతో అభివృద్ధిలోకి వస్తుందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ వహించి రోడ్డు మార్గాన్ని సక్రమంగా చేసినట్లయితే మనం మరి యొక్క ఈ కోనసీమ జిల్లాలోని అతి ముఖ్యమైన ఆదురులో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాన్ని చారిత్రక కట్టడంగా కాకుండా పర్యాటక కేంద్రంగా కూడా చూడొచ్చండి. స్తూపాన్ని దుబ్బరాజు దిబ్బగా, లేదు అనుకుంటే దుబ్బరాజు గుడిగా ఆ ప్రాచుర్యంలోకి వచ్చింది. సో చాలామంది ప్రాచీన కాలంలో ఇక్కడ ఉన్న ప్రజలు ఏంటంటే అది ఒక గుడిగా పూజించి అక్కడ మొక్కుబడులు చెల్లించుకునేవారు. తర్వాత తవ్వకాల్లో ఇది గుడి కాదు, ఒక స్తూపం అని ఒక తవ్వకాల్లో తేలిందండి. మరి ఈ తవ్వకాల్లో చాలా రకాలైన చైత్యాలు కానివ్వండి, పాత్రలు కానివ్వండి, చాలా వరకు బయటపడ్డాయి. ఇది ఎక్కడ ఉంది అంటే బంగాళాఖాతానికి అతి సమీపంలో గోదావరి నది ఉపనది అయిన వైనతేయ నది ఒడ్డున ఈ బౌద్ధ స్తూపం అనేది ఉందండి. ఈ 84,000 బౌద్ధ స్తూపాల్లో 64 మహాస్తూపాల్లో 3 బౌద్ధ స్తూపాల్లో ఇది మొదటిదిగా మన ఆదూరు గ్రామంలో ఉన్నటువంటి బౌద్ధ స్తూపాన్ని చెప్పుకోవచ్చండి. ఇంకా బౌద్ధ స్తూపం గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో మనం చెబుతూనే ఉంటాం. అలాగే ఈ బౌద్ధ స్తూపానికి పర్యాటకులు తాకిడితో సందడిగా ఉండాల్సిన ఈ బౌద్ధ స్తూపం వెలవెలపోతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాల నిర్లక్ష్యం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, పర్యాటకులు కొంత వరకు పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం ఏంటంటే సరైన రోడ్డు మార్గం లేకపోవడం. కొద్ది మంది మాత్రం జల మార్గం ద్వారా ఈ బౌద్ధ స్తూపానికి చేరుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి విశేషాలను తెలుసుకుంటున్నారు. అలాగే ఈ రోడ్డు మార్గం సరిగ్గా ఉన్నట్లయితే ఈ బౌద్ధ స్తూపం మరింత ప్రాచుర్యంలోకి పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉందండి. అలాగే సరైన వసతులు, దూర దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు కూడా ఇక్కడ వసతులు లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఈ రోడ్డు మార్గం సరైన రోడ్డు మార్గం లేక ఇది పర్యాటకంగా కూడా ఎంతో అభివృద్ధికి నోచుకోకుండా ఉందండి. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి ఈ బౌద్ధ స్తూపాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు శ్రద్ధ వహించి పర్యాటకంగా అభివృద్ధి చెందించినట్లయితే పర్యాటకంగా ఎంతో అభివృద్ధి చెంది అందరికీ కూడా అందుబాటులో ఈ బౌద్ధ స్తూపం నుంచి మరిన్ని విశేషాలు తెలుసుకునే అవకాశం కూడా ఉంటుందండి.
ఆదూరు బుద్ధవిహార ట్రస్ట్ యొక్క మెంబర్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఆదూరులో ఉన్నటువంటి ఈ బౌద్ధ స్తూపం ప్రపంచంలోనే చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి బౌద్ధ స్తూపం. దీన్ని సామ్రాట్ అశోక చక్రవర్తి కుమార్తె అర్హంత్ సంఘమిత్ర మహాతేరో ఆవిడ వచ్చి ఇక్కడ పునాది రాయి వేసినట్లుగాను, అప్పుడు ఆ సమయంలో ఈ ప్రాంతం అంతా కూడా నాగులు నివసించేవారని చరిత్రకారులు చెప్తా ఉన్నారు. అటువంటి ఈ అశోక చక్రవర్తి నిర్మించినటువంటి 84,000 బౌద్ధ స్తూపాల్లో 3 దివ్య స్తూపాలు కాగా, మొట్టమొదటిది ఆదూరులో కట్టబడినటువంటి స్తూపం, ఆది బౌద్ధ మహాస్తూపం అంటారు దీన్ని. తర్వాత సెకండ్ది సాంచీలో కట్టబడింది, మూడవది సారనాథ్లో కట్టబడింది. అంత ప్రాచుర్యం పొందినటువంటి స్తూపం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వెలుగు చూడటం లేదు. ఇది టూరిజం సెంటర్గా డెవలప్ అయినట్లయితే ప్రభుత్వానికి కూడా ఎంతో వనరులు చేకూరే అవకాశం ఉంది. దీనికి ఆనుకునే వైనతేయ గోదావరి నిన్న ప్రవహిస్తూ ఉంది. పర్యాటకులు ఈ స్తూపాన్ని చేరుకునేందుకు రోడ్డు మార్గం అభివృద్ధి పరచవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా హెడ్ క్వార్టర్స్కి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్తూపానికి ఏటుగట్టు మీదుగా రోడ్డు నిర్మాణం జరిగినట్లయితే అందరికీ కూడా ఎంతో ఆహ్లాదకరంగాను దగ్గరగాను ఈ స్తూపం చూసే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాలకు మనం చేస్తున్నాం. ప్రభుత్వం ఈ మధ్య పర్యాటకంగా అభివృద్ధి చేయాలని ఎంతో కృషి చేస్తూ ఉన్నది. ఈ ఆదూరు బౌద్ధ మహాస్తూపానికి చేరువలో వైనతేయ గోదావరి ప్రవహిస్తూ ఉన్నది. ఆ తీరం వెంబడి మడ అడవులు చాలా విపరీతంగా పెరిగాయి. కోరంగి అడవులను కూడా మించి పెరిగాయి. ఆ మధ్య నుండి టూరిజం బోటు టూరిజం డెవలప్ చేయడానికి ప్రభుత్వం వారు కర్రల వంతెన కూడా నిర్మాణం చేశారు. అది ఇప్పుడు నిరుపయోగంగా ఉంది. దాన్ని కూడా అభివృద్ధి చేసి బోటు టూరిజాన్ని ప్రారంభించినట్లయితే ప్రభుత్వానికి చాలా విపరీతంగా ఆదాయం చేకూరే అవకాశం ఉన్నది.
శ్రీలంకకు వెళ్లే మార్గంలో వేశారు. అయితే తమిళ సంఘం సాహిత్యం మరియు ఇతర ఆధారాలలో దీని గురించి ఎటువంటి ప్రస్తావన లేదు. ఈ బౌద్ధ కేంద్రం స్తూపాల అవశేషాలు, అనేక ఉపస్తూపాలు, చైత్యాలు మరియు విహారాలకు నిలయంగా ఉన్నందున దీనిని నేటికి బౌద్ధ సన్యాసులు మరియు అనుచరులు మహాక్షేత్రంగా భావిస్తారు. 1953లో ఏఎస్ఐ స్తూపాలు, చైత్యాలు మరియు విహారాల అవశేషాలను వెలికితీసిన తవ్వకాలలో అత్యంత అందమైన మరియు అత్యంత ప్రసిద్ధమైనది మహాస్తూపం. ఇది 17 అడుగుల వ్యాసం కలిగిన వేదికతో ఒక పెద్ద చక్రంలా నిర్మించబడింది. దాని చుట్టూ వేదిక, డ్రమ్ మరియు ఆయక వేదికలు ఉన్నాయి. ఇవి కార్డినల్ దిశలను సూచిస్తాయి. 1955లో ఏఎస్ఐ దీనిని రక్షిత స్మారక చిహ్నంగా ప్రకటించింది. తవ్వకాలలో జాడి, తొట్టి, పాత్రలు మరియు గిన్నెలు వంటి కళాఖండాలు కూడా వెలుగులోకొచ్చాయి. ముందు వైపు తూర్పున ఒకే చక్రాల ఆధారిత నిర్మాణంతో రెండు ఉపస్తూపాలున్నాయి. ప్రధాన స్తూపం యొక్క పశ్చిమ వైపున గుండ్రని మరియు చతురస్రాకార నిర్మాణాలు కూడా ఉన్నాయి. అన్ని వైపుల నుండి ఒకదానితో ఒకటి క్రమ పద్ధతిలో అనుసంధానించబడి ఉన్నాయి. అత్యంత ప్రాచీన ఆది బౌద్ధ స్తూపం అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆదుర్రు గ్రామంలో ఉండడం ఇక్కడి ప్రజల అదృష్టంగా భావించాలి. ఇక్కడికి దేశ విదేశాల నుండి ఎంతో మంది పర్యాటకులు ఆది బౌద్ధ స్తూపం సందర్శించడానికి వస్తూ ఉంటారు. అయితే ఈ స్తూపాన్ని సందర్శించడానికి సరైన రోడ్డు మార్గం లేకపోవడం వల్ల ఇక్కడికి వచ్చే పర్యాటకులకు కాసేపు సేద తీరడానికి ఎటువంటి సౌకర్యాలు లేకపోవడంతో వచ్చిన పర్యాటకులు విస్మయానికి గురవుతున్నారు. బౌద్ధ స్తూపం సమీపంలోని గోదావరి తీరం వెంబడి కోరంగిని మించి ఆహ్లాదకరమైన మడ అడవులు, మడ అడవుల చుట్టూ సుందరమైన గోదావరి పాయలు ఇక్కడికి వచ్చే పర్యాటకులను మంత్రముగ్ధులు చేస్తున్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజధానికి 11 కిలోమీటర్ల దూరం ఉన్న ఆదుర్రు బౌద్ధ స్తూపాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపి పర్యాటకంగా అభివృద్ధి చేస్తే పర్యాటకుల తాకిడి ఎక్కువై ప్రభుత్వానికి ఆదాయానికి ఆదాయం, పర్యాటకులకు ఆహ్లాదకరాన్ని ఇస్తుందని స్థానికులు చెబుతున్నారు.